మంత్రి రోజా గారు చాలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ పార్టీకి ఇబ్బందికరంగా పరిణమించే అటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మరొకసారి విపక్షాల మీద తీవ్రంగా విరుచుకుపడి అటువంటి దూకుడైన చేష్టలతోటైనా కూడా వైరల్గా మారుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే నెట్టింట తను ఏమంటారు ఈజీ టార్గెట్. అది రోజా గారి యాక్టివిటీస్ వల్ల కావచ్చు, లేదు అంటే మరే రకమైన కారణాలు తెలియదు. కానీ తాజాగా మరొకసారి మరో వీడియోతో రోజా గారు నెట్టింట గట్టిగా వైరల్ అవుతూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, రోజా గారికి సీఎం గారు ఏమంటారు క్రికెట్ ఆడే బ్యాటింగ్ నేర్పించడం ఏదైతే ఉందో ఆ వీడియో బాగా ట్రోలింగ్కి గురైంది. నన్ను అడిగితే అంత అవసరం లేదు, ఏముంది అంటే ఆడంత అవి నేర్పించి ఇవి నేర్పించి ఆడి ఇప్పుడు ఏమైనా ఇండియన్ ఐపీఎల్ ఉమెన్ టీంకి ఆడేది ఉందా? కానీ పోనీయండి, ఏదో అయింది, అది బాగా వైరల్ అయింది రోజా గారు విమర్శించుకుంటూ. తాజాగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, రోజా గారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కుటుంబం ఎవరెవరు మొత్తం మీద అయితే బెంగళూరుకి వెళ్ళారట. అక్కడ పబ్బులో మంచిగా రోజా గారు డ్యాన్స్ చేస్తూ ఉన్నటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి ఇటు నెట్టింట మళ్ళీ తీవ్రంగా ట్రోల్ అవుతూ ఉన్నాయి, బాగా వైరల్ అవుతూ ఉన్నాయి వీడియోలు. విమర్శించే వాళ్ళు గట్టిగానే విమర్శిస్తున్నారు. మరి రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, జనాలకు సమస్యల మీద ఈ మంత్రులు దృష్టి పెట్టరు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి పబ్బులకి వెళ్ళి ఇవన్నీ చేస్తారా, డ్యాన్సులు చేస్తారు. అక్కడ కొందరు సమస్యలతో రోడ్డు ఎక్కితే అవి పరిష్కారం కోసం ఏం చేస్తారో తెలియదు, కానీ వాళ్ళతో మాట్లాడరు చేయరు. కానీ ఇక్కడైతే వచ్చి ఈ విధంగా చేస్తారు. మంత్రిగా కాసింత బాధ్యతగా ఉండాల్సిన అవసరం లేదా, హుందాగా ఉండాల్సిన అవసరం లేదా, రకరకాలుగా. సరే, ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు న్యూ ఇయర్ సెలబ్రేషన్ రోజా గారి ఇష్టం, రోజా గారు కుటుంబ సభ్యులతో సన్నిహితులతో వెళ్ళారు, ఆమె ఇష్టం కాదని చెప్పలేం. బట్ ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్న తర్వాత ఇష్ట ఇష్టాలు లేకుంటే అది ఆమె ఇష్టమా కాదా అని ఒక సర్కిల్ అయితే గీసుకొని ఉండరుగా. సమయం దొరికితే విరుచుకుపడతారు. ఇప్పుడు రోజా గారి వీడియో మీద కూడా ట్రోలర్ చేస్తున్న పని అదే. రోజా గారు చిక్కారు, గట్టిగా విరుచుకుపడుతూ ఉన్నారు. నాకు చాలాసార్లు అనిపిస్తుంది మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళు ట్రోలింగ్స్ తోటి ఈ విమర్శలను బాగా ఎంజాయ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఈ ట్రోలింగ్స్ని వీళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తారేమో అని నాకు చాలాసార్లు అనిపిస్తుంది. బట్ what is fact అన్నది I'm not sure. కానీ బట్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో రోజా గారు అయితే ఏదో విధంగా నెటిజన్స్కి అయితే మేతలా గట్టిగా దొరుకుతూనే ఉంటారు. ఒకటి రెండు సార్లు కాదు, చాలా సార్లు. ఈసారి మళ్ళీ ఈ న్యూ ఇయర్ వీడియోతో మళ్ళీ దొరికారు. మరి ఇంకా ఇది అయిపోయే లోపల మళ్ళీ ఏదో ఒక కంటెంట్ అయితే తను అందిస్తూనే ఉంటారు. నెటిజన్స్ ట్రోలర్స్ మంచిగా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు.